దేవుడు చాలాసార్లు కుటుంబాలకి దేవుడు హెచ్చరికలు చేస్తాడు. ఏమండి, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి ముందు దేవుడు హెచ్చరిక చేశాడు. హెచ్చరిక చేశాడు. ఏమని హెచ్చరిక? ఇదిగో ఆ పట్టణాన్ని నేను నాశనం చేయబోతున్నాను, మీరు ఆ పట్టణంలో నుంచి బయటికి రండి. స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ పట్టణం నుంచి బయటికి రండి. పట్టణం నుంచి బయటికి వస్తే బతికిపోతారా? కాదు, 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 కాదు. పరిగెత్తండి, పరిగెత్తండి, వెనక్కి చూడకుండా పరిగెత్తండి. చూసారా? ఫినిష్. చాలా మంది అనుకుంటారు మేము సొదొమ గొమొర్రా నుంచి బయటకు వచ్చేసాము, ఇక సరిపోయిందిలే, మేము రక్షణ పొందినట్టే అయిపోయింది, నేను పరలోకం వెళ్ళిపోతున్నామని అనుకుంటారు. వెనక్కి చూసుకుంటూ వెళ్తారు, ఎక్కడెక్కడ వెనక్కి చూస్తారు అక్కడ ఆగిపోతారు. పట్టణంలో నుంచి బయటకు వస్తే సరిపోదు, వెనక్కి చూడకుండా, మళ్ళా ఐగుప్తు వైపు చూడకుండా, మరలా సొదొమ గొమొర్రా వైపు చూడకుండా, మరలా దేవుడు విడిచిపెట్టమన్నటువంటి స్థలాన్ని చూడకుండా, మనము దేవుడు చూపించినటువంటి పర్వతము వైపు, స్తోత్రం, హల్లెలూయా, పరిగెత్తవలసినటువంటి బాధ్యత మనకుంది. దేవుని హెచ్చరికకి మనకు దాంతో తర్వాత సంగతి, కానీ దేవుని హెచ్చరికకి.